జగన్ దగ్గర బుల్లెట్ ప్రూఫ్ కార్లు, ల్యాండ్ క్రూజర్లు ఉన్నాయని అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు అంబటి రాంబాబు. మీకైతే భద్రత అవసరం, జగన్ కు మాత్రం భద్రత అవసరం లేదా అంటూ ప్రశ్నలు గుప్పించారు.
ఇంత పచ్చి అసత్యాలను ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం మీరు చేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నా. అలాగే ల్యాండ్ క్రూయిజులు అన్నారు, 10 మంది సాయుధ గార్డులతో భద్రత. అయ్యా, 10 మంది సాయుధ గార్డులతో భద్రత జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మట ఉండేది ఇద్దరే ఇద్దరు, 10 మంది కాదు. మీరు కేటాయిస్తే కేటాయించి ఉండవచ్చు, వాళ్ళందరూ గార్డులు చుట్టుపక్కల ఉంటారు, ఇంటి చుట్టూరా. ఆయన వెంట ఎక్కడికన్నా వెళితే ఇద్దరు మాత్రమే సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు. మీరు ఏర్పాటు చేసినటువంటి విధానం అది. ఈ విషయాన్ని మీరు గమనించాలని మనం మీకైతే మాత్రం చాలా భద్రత కావాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం భద్రత అవసరం లేదు అనేటువంటి పద్ధతి.